మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
అంటే ఉప్పుతో చాలా పరిహారాలు ఉన్నాయి. అసలు ఉప్పుతో ఏం చేస్తే కష్టాలు అనేవి తొలగిపోతాయి అంటారు?
ఇది కూడా ఏమనుకోద్దమ్మా, అందరూ కూడా అది చేయండి చేయండి అంటున్నారు తప్ప చటుక్కునే వాళ్ళ దీనికి ఏమిటి కారణం ఏమిటి అని అడిగితే సైన్స్ చెప్పిందండి. కాదు, సైన్స్ చెప్పిన మాట నిజమే. దీనికి మూలం అంతా కూడా మనకి అధర్వణ వేదం చాలా బాగా చెప్పింది. కానీ మనం వేదం అనేసరికి ఎంతసేపు కూడా అది పురోహితులది, మాకు సంబంధం లేదు అంటుంటాం. ఆఖరికి ఒక చిన్న ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పను. ఆడవాళ్ళు కళ్ళకు కాటుక పెట్టుంటారు కదా, అందం కోసమేనా? మరి పెళ్ళెప్పుడు మగవాళ్ళకి పెడతారు. మరి వేరే సాంప్రదాయంలో మగవాళ్ళు కూడా కంటికి కాటుకని కాదు సుర్మ అంటారు. సుర్మా కూడా కాటుకు లాంటిది. మరి వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? అది ఎవరు అడిగారా? దాన్ని కూడా మనకి వేదం చెప్పిందమ్మా. వేదంలో లేనివి లేవు తల్లి. ఇప్పుడు ఉప్పు దగ్గరికి వస్తాను. మనం ఎవరైనా ఇంటికి వెళ్ళామనుకోండి, మీకు ఒక్కడితోటే పని ఎక్కడ, కానీ ఇంట్లో అనుకోకుండా ఆయనతో పాటు ఇంకో ఇద్దరు పెద్దలు ఉన్నారు. మీరు నమస్కారం, ముగ్గురికి నమస్కారం చేసి పని వచ్చి వచ్చాము, అయిపోయింది. కానీ మనం గనక వాళ్ళు కావచ్చు, ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఆయన కూడా కావచ్చు, నాకు సంబంధం ఉంది అనమాట, ముగ్గురికి కోపం వస్తుంది. పొద్దున్నే స్నానం చేయమంటారే ప్రవహించే నీళ్ళలో స్నానం అని. ఎందుకంటే ప్రవహించే నీళ్ళలో ముగ్గురుంటారు పొద్దున్నే. ఎవరంటే పగటిపూట సూర్యుడు ఆకాశంలో ఉంటాడు, అందుకనే పగటిపూట నీళ్లు ఎర్రగా కనిపిస్తాయి. రాత్రిపూట నీళ్లు తెల్లగా కనిపిస్తాయి. రాత్రిపూట, పగటిపూట ఎర్రగానే ఉంటాయి కదా. ఎందుకని? రాత్రి కాగానే సూర్యుడు నీళ్లల్లో ప్రవేశించి అగ్నిదేవుడు బయటికి వస్తాడు. సాయంకాలం కాగానే అగ్ని నీళ్లలోకి ప్రవేశించి, సారీ సూర్యుడు నీళ్ళలోకి ప్రవేశించి అగ్ని బయటకు వస్తాడు రాత్రిపూట. అంటే తెల్లారుజామున స్నానం చేస్తే సూర్యుడు అగ్ని ఉంటారు. అది ఎవరిల్లండి? వరుణదేవుడి ఇల్లు. ముగ్గురు ఉంటారు. అంటే ఈవినింగ్ కాలేజీ ప్రిన్సిపాలు, సాయంకాలం ప్రిన్సిపాలు, సెక్రటరీ, ముగ్గురు ఉంటారు దాంట్లో. అందుకని పొద్దున్నే స్నానం చేయమంటారు. ప్రవహించే నీరు సముద్రంలో ఎప్పుడూ ప్రవహించే నీరు ఉంటుంది. అది మొదటిది. రెండోది, ప్రవహించే నీటితో పాటుగా సూర్యుడు మనకి శక్తినిస్తాడు, అగ్ని ధైర్యాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాడు. వరుణదేవుడు మనం చేసే పాపాలన్నీ తొలగిస్తాడు.
అందుకని సంధ్యావందనం చేసేవాళ్ళు నెత్తి మీద నీళ్ళు దొరుకుతూ చదువుతారు, మంత్రాలు చదువుతారు తప్ప ఆ మంత్రం అర్థం ఏంటంటే వాళ్ళు మాట్లాడరు.
హ్మ్.
ఇమమ్మే వరుణ శుధీహవ, పాపాలు చేసేమయ్యా బాబు, అపవిత్ర పవిత్రోవా, మేము ఎలా ఉన్నా చేసా, ఈ అర్థాలు అవి.
హ్మ్.
అంటే సముద్రపు నీటిలోంచి వచ్చే ఉప్పు లోపల ఎంతమంది దేవతలు ఉన్నారు? వరుణ, అగ్ని, తర్వాత సూర్యుడు ఉన్నారు.
హ్మ్. సూర్యుడు. హ్మ్.
అయితే ఈ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే వర్షాలు బట్టి వస్తాయి.
హ్మ్.
వర్షం కురిపించేది ఎవడండి?
వరుణ్ దేవుడు.
వరుణదేవుడు.
హ్మ్.
వరుణదేవుడు కాదు, ఇంద్రుడు.
హ్మ్.
ఆయన ఇంద్రుడు మేఘాల్ని ఖండిస్తే వర్షం అంటే ఇంద్రుడు ఉన్నాడు. ఇంద్రుడు దేనికి సంకేతము? ఐశ్వర్యానికి సంకేతం.
హ్మ్.
మీకు ఎంతసేపు ఇంద్రుడికి గానా భజానా రంభవరసీత గుర్తొస్తారు.
హుహు.
కాదు, ఇంద్రుడికి గొప్పతనం కంటే, ఆయన గొప్పతనం కంటే ఆవిడ గొప్పతనం గొప్పది, శచీదేవి.
హ్మ్. హ్మ్.
అందుకనే రాక్షసుడు ఎవడైనా ఇంద్రుడి పక్కే చూశాడు తప్ప శచీదేవి చేయి పట్టుకుని ట్రై చేయలే.
హ్మ్.
ఆఖరి సీతమని వాడిని పట్టుకున్నాడు తప్ప. అదే అంటే ఇంద్రుడి యొక్క వైభోగం వస్తుంది, శచీదేవి పవిత్రత వస్తుంది, ప్రవహించే నీటిలో ఉన్నటువంటి ఈ శక్తి వస్తుంది.
హ్మ్.
ప్రవహించే నీటిలో ఇంకొకటి ఉంది, వృత్రాసురుడి యొక్క తపశ్శక్తి ఉంది, అది కూడా వస్తుంది.
హ్మ్.
ఇన్ని కలిపితే వచ్చే సముద్రపు నీళ్ళలో వచ్చే గడ్డ కట్టుకున్న పదార్థమే ఉప్పు.
ఉప్పు.
ఇప్పుడు ఉప్పుతోటి దిష్టి తీస్తే ఎన్ని ప్రయోజనాలు అర్థమైంది కదా మీకు.
హ్మ్.
మొదటిది ఏమిటి? వరుణదేవుడు అనుగ్రహిస్తాడు.
వరుణ్ దేవుడు.
వరుణదేవుడు ఏం చేస్తున్నాడు? మిమ్మల్ని ఆచ్ఛాదన చేస్తున్నాడు. వరుణ చేత మన శరీరం చల్లగా ఉంది, చల్లబడ్డా ప్రమాదమే, వేడెక్కినా ప్రమాదమే, ఏం తెలియటం లేదు.
హ్మ్. హ్మ్.
వరుణదేవుడు కంట్రోల్ లేదన్నమాట. అగ్ని ఉన్నాడు, అగ్ని ఎక్కడున్నాడు? నాలుక మీద అనుటా తినుట రెండు పనులు చేస్తున్నాడు.
హ్మ్.
అది వాయుదేవుడు ఎక్కడున్నాడు? చెవుల్లో ఉన్నాడు, ముక్కులో ఉన్నాడు, శబ్దాలు వస్తున్నాయి.
హ్మ్.
అంచేత ఉప్పుతో దిష్టి తీసినట్టయితే ఇన్ని ప్రయోజనాలని వేదము చెప్పింది.
హ్మ్.
దీనికోసం ఉప్పుకి ఒక అందమైన పేరుందమ్మా, లవణ అని.
హ్మ్.
ఆడవాళ్ళు అందంగా ఉంటే లావణ్యవతి అంటారు.
అవును.
అర్థం తెలియదు ఎవడికి, నువ్వు బ్యూటీ గ్లామర్ అనుకుంటారు. లవణం అంటే ఉప్పుగడ్డ లోపల ఏ పార్ట్ తీసుకున్నా ఆ రుచి అలాగే ఉంటుంది. అంటే లావణ్యం అంటే అర్థం ఏంటనమాట, శరీరంలో కనుముక్కు తీరు బాగుంది, నడక బాగుంది కాదు, ఎటు చూసినా కానీ ఆ సౌందర్యం ఆకర్షించేలా ఉండాలి.
హ్మ్.
దాన్ని అంటారు క్షణే క్షణే ఎన్నవతా ఉపైతి. ఏ క్షణం చూసినా కొత్త అందాలు కనిపిస్తాయే, దాని పేరు లావణ్యము, రమణీయత.
హ్మ్.
అది ఎక్కడుంది అంటే ఉప్పుతోటి దిష్టి తీసినందువల్ల మనకి అగ్ని ద్వారా శుచిత్వం వస్తుంది, వరుణదేవుని ద్వారా దారుఢ్యం వస్తుంది, ఇంద్రుని ద్వారా ఐశ్వర్యం వస్తుంది, జలదేవత చెప్పుకున్నాం అంటే వీళ్ళంతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది అందుకనే మనకి సరి సంవత్సరానికి ఓసారైనా సముద్రంలో స్నానం చెయ్యి.
హ్మ్.
చేత కాదు. రోజూ చేసిన నీళ్లలోనే చిటికెడు పసుపేసి చేత్తోటి ఇలా ఇలా కదుపు, కెరటాలు వచ్చాయి కదా, ఆ కెరటాల కోసం వస్తాట వాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
అలా చేయమన్నారు. ఇది ఉప్పుతో. ఇక మీకు సైన్స్ ప్రకారం చెప్పాలి కదమ్మా, Sodium chloride.
హ్మ్.
Chlorine ఏం చేస్తుంది? నీలో ఉన్న నరాల కదలికని నిగ్రహిస్తుంది.
హ్మ్.
అందుకే క్లోరోఫామ్ ఇస్తే పడిపోతాడు వాడు.
అవును.
ఎందుకు క్లోరిన్ అక్కడ ఉంది అక్కడ, అందుకని. అంటే నరములని ఉత్తేజపరిచేది అదే, శ్రద్ధగా నిలిపేది అదే. సోడియం.
హ్మ్.
సోడియం దేనికోసం అని చెప్పి శరీరంలో ఉండే అంగ ప్రత్యంగముల బలాన్ని కలిగిస్తుంది అది.
హ్మ్.
అంటే సోడియం క్లోరైడ్. దీంతో మీరు తినమంటలేదు, తాగమంటలేదు కదా, దిష్టి తీయమంటున్నారు. దృష్టి అంటే అర్థం ఏమిటంటే, ఆ దిష్టి తీసేప్పుడు మంత్రం ఉంటుంది అథర్వణ వేదంలో. ఇది చాలా పెళ్ళిలో కూడా చేస్తుంటారు.
హ్మ్.
ఓ దేవతలారా, ఈ బిడ్డ ఆడపిల్ల మగపిల్ల మరుడు ఉన్నారే, వీళ్ళ మీద ఆ శత్రువులు ఎవరు రాకుండా చూడండి అయ్యా.
హ్మ్.
ఓ వరుణదేవా శత్రువులు తొలగించు, అగ్నిదేవా రక్షణ కలిగించవయ్యా, ఇంద్ర ఐశ్వర్యం ప్రసాదించవయ్యా. ఇన్ని అడుగుతూ 5 మంత్రాలు చెప్పడం కష్టం అని చెప్పి ఉప్పుతోటి దిష్టి తీసేయండి అన్నారు.
హ్మ్.
ఎందుకోసం అని చెప్పి అంటే గుప్పెడితోటే. ఆఖరికి ఉప్పుతో ఇంకో మాట ఉంది.
హ్మ్.
కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళి బాబాల క్లాసులు అటెండ్ అవ్వక్కల. పొద్దున్న నిద్ర లేచిన తర్వాత మొహం కడుక్కునే ముందు అద్దంలోకి ఇలా చూస్తూ ఒక 10 అంకెలు లెక్క పెట్టుకుంటూ చిటికెడు రాళ్ళ ఉప్పు చేతిలోకి తీసుకుని ఇలా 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 రాపాడించి చెయ్యి వేడగ్గానే కింద పడేసి చెయ్యి కడిగేసుకుని మొహం కడిగేసుకోండి.
హ్మ్.
రాత్రి పడుకోబోయే ముందు కూడా ఇదే పని చేయండి. ఒక వారం చేసేసరికి సాల్ట్ థెరపీ అని పేరు దీనికి.
హ్మ్.
మీలో ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో చూడండి. ఇది చదువుకునే పిల్లలకి ప్రత్యేకించి కొన్ని కొన్ని కాలేజీల్లో పొద్దున్న 5ంటికి వెళ్తారు, రాత్రి 8ంటికి వస్తాడు వాడు బాబు.
అవును.
నరకం, దంచుట రుబ్బుట అక్కడ ఉండేది.
హ్మ్.
అలాంటి వాళ్ళందరికీ ఉపయోగం. ఇది విశేషం ఉప్పుతో చేసేవి.
హ్మ్.
దీనికి ఇంకా వివరంగా మనకి ధన్వంతరి గ్రంథాల్లో ఉంది, లేకపోతే అథర్వణ వేదంలో ప్రత్యేకించి చెప్పారు. అందుకని ఉప్పుతోటే తీసేయడం. అంచేత యజ్ఞాల్లో కూడా యజమానికి ఉప్పుతోటే దిష్టి తీస్తారు.
హ్మ్.
తీసేటప్పుడు కొన్ని యజ్ఞాల్లో పెళ్లి కాని ఆడపిల్లలు దిష్టి తీయాలి, కొన్ని యజ్ఞాల్లో పురోహితుల భార్యలు తీయాలి, కొన్ని చోట్ల వరసైన ఆడవాళ్ళు చేయాలి.
హ్మ్.
అంటే వదిన మరదలు ఇలాంటి వాళ్ళు, ఇలా నియమాలు ఉన్నాయి దానికి కూడా.
హ్మ్.
ఇది విశేషం.
హ్మ్.
అంచేత ఉప్పుతో ఇన్ని పరిహారాలు ఉంటాయి.
హ్మ్. చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం.